గంటల నుంచి మనం ఎదురు చూసిన సార్ కూడా వచ్చిండ్రు దయచేసి దయచేసి మేము పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా మల్పుకుందాం దయచేసి ఇక మాకు సిపి గారు చంద్రశేఖర్ గారు ఏసిపి గారు సిఐ గారు దయచేసి సిపి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు పోలీస్ వాళ్ళు ఆప్తాండ్రు జనాలు ఇటు పోదామంటే ఆప్తాండ్రు మా దాంట్లో బ్లాక్ చేశారు పదిహేను కిలోమీటర్లు రెండు లక్షల మంది అక్కడ ఉన్నారు ఇంకా వస్తాను నడిచి వస్తాడు పోలీసు వాళ్ళు దయచేసి దయచేసి మీరు చెడ్డ పేరు తెచ్చుకోకుంది ఈ పక్క కిలోమీటర్ తీసుకున్నారు ఈ పక్క రెండు కిలోమీటర్లున్నారు పదిహేను కిలోమీటర్లు బ్లాక్ చేశారు రెండు లక్షల మంది బయట ఉన్నారు దయచేసి పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నా కావాలని ఇప్పుడు నాకు బాబు నుంచి ఫోన్ చేశారు మా అనుకున్నారా ఫోన్ చేశారు మీరు పోవద్దు పోవద్దని ఆపుతానట దయచేసి రిక్త చేస్తున్న పోలీసులను మీరు సహకరించండి జనం బయట ఉన్నారు వెహికల్ కట్టం పెట్టారు మీరు కవిత లారీలు లారీలు తోనిచ్చారు లారీలు చే అడ్డుపడ్డాయి ఇక్కడ మామూలు దాంట్లో బ్లాక్ అయింది దయచేసి మొత్తం బ్లాక్ చేశారు అటు జనం పోకుండా చేస్తాను పోలీసుల రిక్వెస్ట్ చేస్తున్నా చేస్తున్న మీరు చెడ్డ పేరు తెచ్చుకోకుండి మీకు మంచి ఉన్నది మాకు పైలించి పోలీసులను ఆదేశాలు ఇచ్చారు మీ ఆప్తారు అంటారు వాళ్ళు ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నా జనం సభ తెలంగాణ సభ ఇది ఇది ఇరవై ఐదు సంవత్సరాల ఉత్సవాల సభ ఆపతే ఇంతకంటే ఎక్కువ లేస్తుంది ఇంతకంటే ఎక్కువ లేస్తుంది కాంగ్రెస్ ఉరికించుకుంటాం దయచేసి ఈ మీటింగ్ మీరు ఏదో అడ్డుపడతారు కదా జనం లేరాలి కాదు పద్ద పన్నెండు లక్షల మంది ఉన్నారు ఇక్కడ మొత్తం ఇటు తట్టింది అటు తట్టింది మీరు కావాలని పోలీసు వాళ్ళు చేపట్టే బాడ ఇబ్బంది అవుతుంది దయచేసి వేదిక పైన ఉన్నటువంటి మన సోదరులందరూ కూర్చోవాలి రసమయ్య గారు రసమయ్య గారు రసమయ్య గారు పోలీస్ సోదరులకు విజ్ఞప్తి దయచేసి ఇప్పటికే మా దయాకర్ రావు గారు మాజీ మంత్రి గారు చెప్పిర్రు ఇక్కడ ఎల్కతుర్తి జంక్షన్ దగ్గర నుంచి మీరు దామెరే రోడ్డుకు జనాలను డైవర్ట్ చేస్తా ఉన్నారు దయచేసి సిద్దిపేట రోడ్డుకు పంపించాలి పోలీస్ సోదరులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఇది మంచి పద్ధతి కాదు ఇది మంచి పద్ధతి కాదు మీరు కోఆపరేట్ చేయాలి పోలీసులు సంవత్సరం నుంచి ఇదే జరుగుతుంది రాష్ట్రంలో దయచేసి పోలీసులు కోఆపరేట్ చేయాలి ఎలక తుర్తి జంక్షన్ నుంచి దామేర వైపు కాదు సిద్దిపేట వైపు వచ్చే కార్యకర్తల్ని ప్రజల్ని దయచేసి అలో చేయాలని పోలీసులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం బాలకృష్ణ గారు సందీప్ గారు మానుకోట ప్రసాద్ గారు దయచేసి మీ యొక్క సాంస్కృతిక కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా విజ్ఞప్తి